Hi hello welcome back to our channel. ఈరోజు అయితే త్రీ ఎక్స్ఎల్ టాప్ అండి, రెడీమేడ్ టాప్తో నేనైతే ఇప్పుడు కటింగ్ అయితే చేసి చూపిస్తానండి. చూడండి, ఇది అయితే four X L size readymade top అండి. దీనికి అయితే ఒక వన్ ఇంచు అటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు అయితే ఆల్ట్రేషన్ చేసే ఉంది, ఫిట్టింగ్ చేసుకొనే ఉంది. కాబట్టి మనం త్రీ ఎక్స్ఎల్ అయితే అనుకోవచ్చు. సో దీంతోనైతే కటింగ్ చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే టాప్ లెంత్ వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్ అండి. నేను ఇక్కడ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. సో ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్ ఉంది. దానికి ఎక్స్ట్రాగా పైన షోల్డర్ దగ్గర కానీ కింద ఫోల్డింగ్ కానీ మనకి క్లాత్ అనేది కావాలి కాబట్టి forty three plus one and half inch అయితే పెట్టుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ అండి. చూడండి, ఇక్కడ అయితే కుట్టు ఉంది కదా, ఇక్కడ మనకి చంక దగ్గర అటు ఇటు ఉన్న కుట్టును దగ్గర నుండి ఆ చివర నుండి ఈ చివర వరకు అయితే మనము మెజర్ చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ వచ్చింది. సో ఇది అయితే రెడీమేడ్ ఆల్రెడీ ఫిట్టింగ్తోనే ఉంది కాబట్టి దీనికి ఎక్స్ట్రా అయితే ఏం అవసరం లేదండి. ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే వెస్ట్ లూజ్ చూసుకుందాము. మనకి షోల్డర్ నుంచి వచ్చేసి చిన్న సైజు టాప్స్కి అయితే ఫోర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. అలాగే పెద్ద సైజు టాప్స్కి అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. నేనైతే ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర నుంచి తీసుకున్నాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ పెద్ద సైజ్ టాప్ కాబట్టి. సో ట్వంటీ టూ ఉందండి వెస్ట్ సైజు. ఇది చూడండి టూ ఫోల్డింగ్స్ పైన ఉంది. హిప్ లూజ్ వచ్చేసి మనకి కింద స్కర్ట్స్ అయితే ఉన్నాయి కదండి ఆల్రెడీ, ఈ స్కర్ట్స్ స్కర్ట్స్ ఓపెన్ ఉన్న దగ్గర నుండి మనమైతే తీసుకోవాలి. చివర అక్కడ చివరి నుండి ఇక్కడ చివరి వరకు ఇలా టేప్ను అయితే స్ట్రైట్గా పెట్టి తీసుకోవాలి. ట్వంటీ సిక్స్ అండి, హిప్ లూజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్. సో ఈ మెజర్తో అయితే మనం కటింగ్ చేసుకుందామండి. సో ఈ ట్వంటీ ఫోర్ అనేది టూ ఫోల్డింగ్ మీద మనం తీసుకున్నది. సో ఫోర్ ఫోల్డింగ్ మీద అయితే ట్వెల్వ్ వస్తుంది కదండి. ఇక్కడ ట్వంటీ ఫోర్కి అయితే వన్ వన్ ఇంచు అయితే ఎక్స్ట్రాగా పెట్టేస్తున్నాను. దీనికి అయితే మనం లూజ్ ఫిట్టింగ్ అనేది ఏం లేదు, డైరెక్ట్ ట్వంటీ ఫోర్ దగ్గర ఫిట్టింగ్ స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ అయితే చూసుకుందామండి. ఇలా టాప్ని అయితే ముడతలు లేకుండా ఇలా అయితే పరుచుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత షోల్డర్ స్టిచ్చింగ్ ఉంది కదండి, అక్కడ స్టిచ్చింగ్ నుండి ఇక్కడ స్టిచ్చింగ్ వరకు ఈజీగా తెలిసిపోతుంది. సెవెంటీన్ అయితే వచ్చిందండి షోల్డర్ లెంత్.
సో షోల్డర్ లెంత్ను బై టూ చేసుకున్నామండి. ఇలా టేప్ను అయితే టూ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. మనకి సెవెంటీన్ వచ్చింది కదా, సెవెంటీన్ ఉంటే ఎయిట్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. So by two seven shoulder by two అయితే ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా. ఆ ఎయిట్ అండ్ హాఫ్కి మనము ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకుందాము. సో నేనైతే ఇప్పుడు లైనింగ్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేశానండి. ఇదైతే టూ మీటర్స్ క్లాత్ అండి. సో హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేదు, ఓన్లీ టాప్ వరకు వచ్చి బాడీ వరకు వచ్చేసరికి లైనింగు. సో టూ మీటర్స్ ఈ లెంత్ ఎంత ఉందో అంతే లెంత్ అండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే థర్టీ ఎయిట్ అయితే వచ్చింది. సో నేనైతే ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే మార్కింగ్ చేస్తాను. షోల్డర్ వచ్చేసి సెవెంటీన్ వచ్చింది కదా, దాన్ని బై టూ చేసుకుంటే ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. సో ఆ ఎయిట్ అండ్ హాఫ్ని మైనస్ వన్ చేసుకోవాలండి. మైనస్ వన్ చేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది కదా. సో సెవెన్ అండ్ హాఫ్ దగ్గర అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ చూడండి, ఇది seven and half marking. First eight పెట్టాను, తర్వాత సెవెన్ అండ్ హాఫ్ పెట్టాను. సో ఇలా సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా కిందికి కూడా కిందికి కూడా మనము సెవెన్ అండ్ హాఫ్కి దగ్గర కొంచెం కింది నుండి అయితే సెవెన్ హార్మ్ లూజ్ కోసం అయితే చూసుకోవాలి. మళ్ళీ క్లాత్ ఎక్కువ తక్కువ అయింది అనుకోండి, మనకి ముడత అయితే వస్తుంది. సో ఇక్కడ హార్మ్ లూజ్ చూసుకుందాము. హార్మ్ లూజ్ వచ్చేసి టెన్ వచ్చి లెవెన్ ఉందండి చివరన వరకు. సో ఇది ఫిట్టింగ్ చేసి ఉంది కాబట్టి టెన్ వరకు పెట్టుకోవాలి. టెన్ అండి హార్మ్ లూజు. ఇక్కడ సెవెన్ వరకు అయితే ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేశాను. మనం హార్మ్ రౌండ్ గీసుకోవాలి కదా. సో ఇలా సెవెన్ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇలా సైడ్కి కూడా ఒక లైన్ అనేది తీసుకున్నానండి. సో ఇది అయితే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కోసం అయితే మార్కింగ్ కోసము హార్మ్ రౌండ్ దగ్గర వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేశాను. సో వన్ అండ్ హాఫ్ అనేది బ్యాక్ సైడ్ వస్తుంది, వన్ ఇంచ్ అనేది ఫ్రంట్ సైడ్ వస్తుంది. So front back same measurements కాబట్టి నేను ఇలా ఆల్రెడీ లైనింగ్ని కూడా ఫోర్ ఫోల్డింగ్సే చేశాను కదా. సో ఫస్ట్ బ్యాక్ కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచ్, ఇక్కడ టెన్కి అయితే ఒక మార్కింగ్ చేశాను, ప్లస్ వన్ అండ్ హాఫ్ అండి. ఎలాగో రెడీమేడ్ టాప్స్ అంటే కొంచెం లూజ్గానే ఉంటాయి కాబట్టి సైడ్కి అయితే ఎక్కువ క్లాత్ ఏం పెట్టడం లేదు.
So full length forty eight అండి. ఇది లైనింగ్ కదండి, దీనికి మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ అనేది ఒక నాలుగు ఇంచులు కానీ మూడు ఇంచులు కానీ తక్కువ పెట్టుకోవాలి. నాలుగు ఇంచులు అంటే ఫార్టీ అయినా పెట్టుకోవాలండి, ఫార్టీ ఆరు ఫార్టీ వన్ అయితే పెట్టుకోవాలి. సో the ఇప్పుడు ఇది లైనింగ్ అయితే టూ మీటర్స్ అండి, థర్టీ ఎయిట్ ఇంచెసే ఉంది. సో కొంచెం పర్లేదండి, థర్టీ ఎయిట్కైనా కూడా పెట్టుకోవచ్చు. లైనింగ్ తక్కువ ఉంది కాబట్టి ఏం చేయలేము. సో ఈ లైనింగ్ ఉన్న లెంత్ని బట్టి అయితే నేను మెజర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అయితే హామ్ రౌండ్ ఒకటి తీసాం కదండి, ఇప్పుడు చెస్ట్ లూజ్ అయితే చూపిస్తాను. సో ట్వంటీ ఫోర్ అండి, టూ ఫోల్డింగ్స్ పైన ట్వంటీ ఫోర్ వచ్చింది కాబట్టి ఫోర్ సింగిల్ ఫోల్డింగ్ మీద ఫార్టీ ఎయిట్ వస్తుంది. సో దాన్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి, బై ఫోర్ చేసుకుంటే ట్వెల్వ్ వచ్చింది. సో ఇక్కడ మనం హార్మ్ రౌండ్ కోసం ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడే అండి చెస్ట్ లూజ్ అనేది అక్కడే తీసుకోవాలి. సో అక్కడైతే ట్వెల్వ్కి అయితే మార్కింగ్ చేశాను, plus one and half inch already marking చేసుకున్నాం కదా ఇంతకుముందు. సో ఇక్కడ వేస్ట్ లూజ్ వచ్చేసి ఇది పెద్ద సైజ్ టాప్ కాబట్టి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హిప్ లూజ్ వచ్చేసి ట్వంటీ టూ అండి, నార్మల్ టాప్స్కి అయితే ట్వంటీ వన్కి పెట్టుకోవాలి. ఇక్కడ హామ్ రౌండ్ నుంచి మార్కింగ్ చేసుకోవాలంటే ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో షోల్డర్ దగ్గర నుంచి వచ్చేసి twenty two twenty one inch తీసుకోవాలండి టాప్ లెంత్ని బట్టి. అలాగే షోల్డర్ సారీ హామ్ రౌండ్ దగ్గర నుంచి అయితే fourteen inches or fifteen inches అయితే తీసుకోవాలి. సో ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అయితే తీసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా లైన్ తీసుకున్న తర్వాత మనము waist loose and hip loose అయితే మార్కింగ్ చేసుకుందాము. ఇప్పుడు డౌన్ కోసం అయితే ఆ twenty one twenty two inches అయితే ఏ సైజు వరకు అయినా సరిపోతుంది. చిన్న సైజ్కి అయితే ట్వంటీ వన్, పెద్ద సైజ్కి అయితే ట్వంటీ టూ. అలాగే వెస్ట్ లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే సరిపోతుందండి. అలాగే హామ్ రౌండ్ నుంచి తీసుకోవాలంటే డౌన్కి సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి, వెస్ట్ లూజ్కి. హిప్ లూజ్కి అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ వెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ అండి, బై ఫోర్ చేసుకుంటే లెవెన్ వస్తుంది. సో సైడ్కి అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను, ఫోర్టీన్ లెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను కదా. అలాగే ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ టూ అండి, దాన్ని బై ఫోర్ చేసుకుంటే థర్టీన్ వచ్చింది. సో ఇక్కడ థర్టీన్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఆ స్కర్ట్ కోసం వచ్చే స్కర్ట్ ఫోల్డింగ్ కోసం అయితే వన్ ఇంచ్ అయితే సరిపోతుంది.
మళ్ళీ one inch one and half inch కానీ టూ ఇంచ్ కానీ పెట్టుకుంటే మనకి స్కర్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వదు, ఫోల్డింగ్ కాదు, లావుగా ఉంటుంది. సో అందుకోసమని స్కర్ట్ ఫోల్డింగ్ కోసం అయితే వన్ ఇంచ్ సరిపోతుంది. సో చూడండి, షేప్ అనేది ఇలా రావాలి. ఇలా వస్తేనే మనకు డ్రెస్ అనేది ఫిట్టింగ్గా ఉంటుంది. వెస్ట్ లూజ్ దగ్గర తక్కువగా ఉంటుంది, చెస్ట్ అండ్ హిప్ దగ్గర మనకి లూజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనం ఇక్కడ హిప్ దగ్గర అయితే ఇలా మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుండి అయితే స్ట్రైట్గా తీసుకోవాలి. మనకి టాప్స్కి కింద గేరా లెంత్ కూడా చూసుకోవచ్చు, అది కూడా thirteen inch or fourteen inches అయితే సరిపోతుందండి. ఇలా స్కర్ట్ మార్కింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే తీసుకుంటే ఏ మనకి మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. సో చూడండి, లైనింగ్ లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది, ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ త్రీ, అలాగే చెస్ట్ లూజు ఫార్టీ ఎయిట్ అండి. Waist loose twenty sorry forty four, అలాగే హిప్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ టూ, షోల్డర్ వచ్చేసి సెవెంటీన్ కదండి. ఈ మెజర్మెంట్స్తో అయితే మనము రెడీమేడ్ టాప్ అయినా బాడీ మెజర్మెంట్స్ అయినా కూడా మనము ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నెక్ లూజు అయితే నెక్ విడ్త్ షోల్డర్ లెంత్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కదా. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి, బ్యాక్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అండి. సో ఇక్కడ బోట్ నెక్ షోల్డర్తో ఉంది కాబట్టి బోట్ నెక్ తీసుకుంటున్నాను, కాకపోతే ఫ్రంట్ కొంచెం కొంచెం డీప్గా పెట్టానండి. ఇక్కడ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి నెక్ విడ్త్కి పెట్టాను, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి షోల్డర్ విడ్త్కు పెట్టాను. మనకి షోల్డర్ లెంత్ అనేది ఎక్కువగా ఉంటే మనకి నెక్ అనేది ముందుకు లేవకుండా ఉంటుంది. సో అందుకనేసి నేనైతే ఇక్కడ షోల్డర్ విడ్త్ కంటే నెక్ విడ్త్ కొంచెం తక్కువగా తీసుకున్నాను. యాక్చువల్గా అయితే ఫోర్ ఇంచెస్ తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏముండదు బోట్ నెక్ బ్లౌజ్లకి కానీ డ్రెస్లకి కానీ. ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే ఇలా షోల్డర్ షోల్డర్ దగ్గర అయితే హాఫ్ ఇంచ్ డౌన్ అయితే తీసుకోవాలండి. ఈ నెక్ దగ్గర షోల్డర్ సైడు ఇలా చివరన మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే మనకి మార్కింగ్ అయితే అయిపోయింది కదా.
ఇక్కడైతే front side front neck, back neck, front arm loose, back arm loose అయితే కంప్లీట్ అయిపోయింది కదా. చూడండి, ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ అయితే టోటల్లీ అయిపోయింది. అలాగే ఫుల్ షేప్ మార్కింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. సో ఈ లైనింగ్ అయితే ఇప్పుడైతే కటింగ్ అయితే చేసుకున్నామండి. సో ఈ పైన ఉన్న లైన్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కదండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇక్కడ పైన ఉన్న నెక్ దగ్గర పైన ఉన్న మార్కింగు, అలాగే హామ్ రౌండ్ దగ్గర ఉన్న పైన ఉన్న మార్కింగ్ మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ ఇలా అయితే కట్ చేసుకుందాము. చూడండి, మనకి క్లాత్ను కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ ఫోల్డింగ్ అయితే చేసుకుంటూ కటింగ్ చేసుకుంటే మనకి లైనింగ్ అనేది కదలకుండా ఉంటుంది. ఇలా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకుంటూ కటింగ్ చేసుకుంటే మనకి లైనింగ్ ఫోర్ లేయర్స్ ఉంది కాబట్టి కదలకుండా ఉంటుంది. సో బ్యాక్ సైడ్ పార్ట్ మాత్రమే కటింగ్ చేస్తున్నాను. ఇలా కటింగ్ అయితే చేసుకున్నాం కదండి. ఇక్కడ హిప్ లూజ్ దగ్గర అండ్ వెస్ట్ లూజ్ దగ్గర మనకి ఇలా మార్కింగ్ దగ్గర అయితే కటింగ్ చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలండి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈ టక్స్ని బేస్ చేసుకొని అయితే మనము మనకి ఇక్కడ హిప్ లూజు ఏది వెస్ట్ లూజు అనేది కరెక్ట్గా తెలుస్తుంది, మనకి మేజర్ అనేది మిస్ కాకుండా. సో ఇప్పుడు అయితే ఫ్రంట్ నెక్కి కావాలంటే చిన్నగా ఏదైనా డిజైన్ కూడా పెట్టేసుకోవచ్చు, కానీ నేనైతే రౌండ్ నెక్కే పెడుతున్నానండి. ఇక్కడ ఇప్పుడు కింద నెక్ అండ్ మనకి హామ్ లూజ్ హామ్ లోతు అయితే కటింగ్ చేసుకోవాలి కదా. ఇవి రెండు కటింగ్ చేసుకుంటే అయితే మనకి లైనింగ్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. అలాగే స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇక్కడ కూడా మనమే చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఒక చిన్నగా టక్ అయితే పెట్టుకోవాలండి. So front part back part అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని బేస్ చేసుకొని అయితే మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకుందామండి. ఇది అయితే పోదొక రెండు మీటర్లు అండి. సో రెండు మీటర్లు కూడా లేదు. సో దీన్ని మనం క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ మీద అయితే మనము క్లాత్ అనేది కట్ చేయాలి. కానీ మనకి హ్యాండ్స్ దగ్గర అతుకులు పడతాయి అనేసి చూడండి, నేనైతే ఇలా కొంచెం ఒక హాఫ్ మీటర్ వరకు క్లాత్ అయితే సింగిల్ లేయర్ పెట్టి ఇలా మీటర్ పావు క్లాత్ను అయితే మీటర్ పావు మీటర్ పావుకి కొంచెం ఎక్కువ ఉన్న క్లాత్ను అయితే నేను ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేశాను. ఫోర్ మనకి లైనింగ్ అయితే ఎక్కడి వరకు సరిపోతుందో అక్కడి వరకు అయితే క్లాత్ను అడ్జస్ట్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసి ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, కింద లైనింగ్కి అండ్ మెయిన్ క్లాత్కి డిఫరెన్స్ అయితే ఒక సిక్స్ ఇంచెస్ ఉంది. సో ఈ మీటర్ నా ఈ లెంత్ క్లాత్ అయితే బాడీకి ఫార్టీ ఫోర్ ఇంచెస్ అయితే వచ్చింది, ఫార్టీ సిక్స్ ఉందండి. సో మనకి కింద ఫోల్డింగ్కు ఎట్లాగో ఒక హాఫ్ వన్ ఇంచ్ అయితే పోతుంది కదా. సో అందుకనేసి నేను మొత్తం క్లాత్ క్లాత్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్తో నేనైతే అలాగే ఉంచేసాను. లైనింగ్కి అండ్ మెయిన్ క్లాత్కి అయితే ఒక సిక్స్ ఇంచెస్ ఎక్కువగా ఉంది. సో ఇక్కడ బాడీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మెయిన్ క్లాత్ ఈజీ కటింగ్ మనకి లైనింగ్తో చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసుకోవచ్చు. సో ఇంత క్లాత్ అయితే ఉందండి. చిన్న క్లాత్ కూడా వేస్ట్ కాకుండా అలాగే హ్యా సైడ్కి జాయింట్స్ అనేవి సైడ్కి బాడీకి కానీ హ్యాండ్స్కి కానీ జాయింట్స్ అనేవి ఏమీ పడకుండా అయితే చాలా ఈజీగా కటింగ్ అయితే చేశాను. సో ఇక్కడ కొంచెం క్లాత్ క్రాస్గా ఉందనేసి ఇలా స్ట్రైట్గా అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇది అయితే హ్యాండ్స్కి అయితే సరిపోతుందండి. ఎంత ఎంత పొడవు వస్తే అంత పొడవు పెట్టమన్నారు. సో ఇది అయితే చూడండి సిక్స్టీన్ సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉంది. సిక్స్టీన్ ఇంచెస్ అంటే ఫోర్టీన్ ఇంచెస్ వస్తుందండి. ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర జాయింటింగ్ చేయాలి, అలాగే కింద ఫోల్డింగ్ కూడా చేయాలి కాబట్టి సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉంది. సో ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నానండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని అయితే ఒకటి స్ట్రైట్గా లైన్ అయితే తీసుకోవాలి. అలాగే షోల్డర్ పైన వన్ ఇంచ్ విడ్త్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని అయితే మనకి హామ్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంది కదండి. ఇక్కడ టెన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మనకి జాయింటింగ్ అనేది ఏం పడకుండా కరెక్ట్గా క్లాత్ అయితే సరిపోయింది. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అండి. ఇక్కడ టాప్ ఉంది కదండి, దాంతో అయితే మెజర్ చేస్తున్నాను. Six and half inches sorry seven inches అండి. Seven plus one and half inch అయితే పెట్టుకోవాలి. క్లాత్ కొంచెం క్రాస్గా ఉంది. సో కింద ఎగుడు దిగుడు కానీ క్రాస్గా లేకుండా అయితే క్లాత్ అయితే స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇలా అయితే మనకి ఎంత మెజర్ అయితే హామ్ లూజ్ నుండి హ్యాండ్ లూజ్ వరకు అయితే ఇలా క్రాస్గా అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ చిన్న హ్యాండ్కి అయితే కొంచెం డిజైన్ పెట్టమన్నారు. సో అందుకే ఎక్స్ట్రా అనేది ఏం కటింగ్ చేయడం లేదు. ఓ తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ షోల్డర్ మిడిల్లో మాత్రం కంపల్సరీ టక్ అనేది పెట్టుకోవాలి చిన్నగా. ఇక్కడైతే ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది కదండి, టూ హ్యాండ్స్ సపరేట్ అయితే చేసుకోవాలి. చూడ చూసారు కదండి, రెడీమేడ్ టాప్తో ఎంత ఈజీగా అయితే కటింగ్ చేశానో మీరు కూడా అలాగే ట్రై చేయండి. సో నా వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.